హలో అండి, నెక్స్ట్ వచ్చేసి మనకి Paithani స్టైల్ బోర్డర్ శారీస్ అండి. సో చాలా బాగున్నాయిగా పటోలాలో, అన్ని కలర్స్ బాగున్నాయండి. వీటిలో ఓపెన్ చేసి ఒకసారి మీకు లుక్ చూపిస్తున్నాను. So pink and green combination అండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కాంబినేషన్ అనమాట, పళ్ళు పాటది. So pink and green. So sari మీకు ఓపెన్ చేస్తేనే లుక్ అనేది తెలుస్తుంది. చూడండి ఎంత మంచి లుక్ వచ్చిందో. సో paithani బోర్డర్ వల్ల మనకి లైక్ పట్టు శారీ లాగా అలా కనిపిస్తుంది. సో పటోలా అనేది మనకి మంచి రీజనబుల్ ప్రైజెస్లో లుక్, మంచి లుక్ ఇస్తున్న శారీస్ అన్నమాట ఈ రోజుల్లో. అందుకే ఇంత బాగా నడుస్తుంది. ఏంటంటే పటోలా ఏంట్లా చేస్తున్నారంటే పట్టు శారీస్ డిజైన్స్ తీసుకొని చేస్తున్నారు యాక్చువల్గా పటోలా. మీరు గమనించారా లేదో, సేమ్ ఆ డిజైన్స్లో ఇలా మనం పటోలాలో చేస్తున్నారు అనమాట. సో మనకి ఇది వచ్చేసి pink and green combination. So చూడండి చాలా బాగుంది పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇంకా మంచి బ్లౌజ్తో పేరప్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో జస్ట్ ఇది డ్రెస్ కొంచెం గ్రీన్లా ఉండేసరికి కూడా సెట్ అయిపోయింది. చూడండి ఎలా ఉందో, బాగుంది కదా, pink and green combination patola sari. ఇంకా గ్రీన్ అనేది కొంచెం వీడియోలో ఎందుకో కొంచెం డల్గా పడుతుంది, బట్ బయట అయితే చాలా ఎలివేట్ బాగా కనిపిస్తుంది, మంచిగా కనిపిస్తుంది. ఓకే, నెక్స్ట్ అండి royal blue with pink combination, evergreen combination, ఎప్పుడు అందరికీ నచ్చే కాంబినేషన్. ఏ డిజైన్స్లో పెట్టినా సరే ఈ కాంబినేషన్ అనేది చాలా హైలైట్ అవుతుంది ఇప్పటి వరకు. సో ఇందులో కూడా అదే విధంగా చాలా బాగుంది. అందరికీ అన్ని కలర్స్ చాలా వరకు సింగిల్ సింగిల్ కలర్స్ నచ్చుతాయి కదా. సో అందరికీ హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ పర్సెంట్ మెంబర్స్కి కూడా ఒక సింగిల్ కలర్ నచ్చినా బ్లూ ఖచ్చితంగా లైక్ చేస్తారు. సో మనకి ఇది రాయల్ బ్లూ, మంచి royal blue with pink combination, Paithani border వచ్చింది చూడండి మనకి. ఇది మొత్తం మంచి పీకాక్స్తో paithani border, పింక్ బ్లౌజ్, మనకి sari look. So pink blouse మంచి నీట్గా స్టిచ్ చేయించుకొని వేసుకున్నారనుకోండి సూపర్గా ఉంటుంది.
Paithani border with pink కలర్లో ఉన్నటువంటి sari, royal blue with pink combination. Blouse sorry pallu. Next combination అండి, చాలా సూపర్ కాంబినేషన్ అన్నమాట. సో ఈ కలర్ కి చాలా డిమాండ్ ఉంటుందండి. ఇది ప్యారెట్ గ్రీన్ కాదు, మీకు కనిపిస్తున్న కలరే, ఎగ్జాక్ట్ కలర్ అనేది కనిపిస్తుంది. సో మనకి ఇది లేత పెసర గ్రీన్ స్టైల్లో మీకు కనిపిస్తున్న కలరే. ఈ కలర్ కి చాలా డిమాండ్ వచ్చింది. ఏ ఈ కలర్ లో వేరే డిజైన్స్ తీసుకొచ్చినా చాలా డిమాండ్ వచ్చింది. సో అందుకోసం ఇందులో కూడా మనం ఇవ్వడం జరిగింది విత్ పింక్ బార్డర్ తోని. సో ఫుల్ స్టాక్ రీస్టాక్ అయిందండి వీటిలో. జస్ట్ ఇప్పుడే వచ్చింది, రాగానే తీసుకొని చేస్తున్నాను. సో చూడండి, మంచి కలర్. దీంతో బ్లౌజ్ అనేది పేరప్ చేసేసుకుంటే చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. మంచి పట్టు శారీ లుక్ లాగా.